Friends, good morning, welcome back. YouTube open చేస్తే భయంగా ఉంది కథ. ఆ, అంటే యూట్యూబ్ అయినా కానీ గూగుల్ అయినా కానీ మనం ఏదైతే ఎక్కువ సెర్చ్ చేస్తుంటామంటే ఎట్లాంటి రిలేటెడ్గా సెర్చ్ ఇంజన్లో రిలేటెడ్గా వస్తాయి అన్నమాట. నేను యూట్యూబ్ ఓపెన్ చేస్తే cut off cut off cut off, దాని తప్ప ఇంకొక మ్యాటరే లేదు అసలు యూట్యూబ్లో. అంటే రిలేటెడ్గానే వస్తాయి కదా రికమెండేషన్స్, వీడియో రికమెండేషన్ వీడియోస్. అట్లనే కట్ ఆఫ్ కట్ ఆఫ్ అని చెప్పి వీడియోస్ చూసి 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 నాకే ఇంత తలకాయ ఖరాబ్ అవుతుంది. నిజంగా ఎగ్జామ్ రాసి కట్ ఆఫ్ గురించి ఆలోచించే బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి ఎట్లున్నదో నాకైతే అర్థమవుతలేదు. నేను చెప్పుకుంటూనే వస్తున్నా ఫస్ట్ నుంచి, కట్ ఆఫ్ అంటే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది ఐడియల్గా తెలుస్తుంది. వన్ ఎయిటీ మార్క్స్కి నాకు ఎన్ని మార్క్స్ వస్తే నేను ఎలిజిబుల్ అవుతా, పిఎస్టీ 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 పీఈటీకి పిలువబడతా అనేది తెలిసి ఉండాలి మన వాళ్ళకి. అంటే నిన్న ఒక బ్రదర్ కామెంట్ పెట్టిండు, మొన్న కూడా పెట్టిండు, ఫార్టీ ఫైవ్ మార్క్స్ ఏమో వచ్చినాయి నాకు, ఫార్టీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి. దాని తర్వాత ఫార్టీ ఫైవ్ మార్క్స్ తర్వాత నేను ఎలిజిబుల్ అన్న పిఎస్టీ పిఎస్టీ పీఈటీకి అని చెప్పిండు. అంటే నేనేం పెట్టలే కామెంట్, కామెంట్ ఏం పెట్టలేదు, లైక్ కొట్టినా. ఇక మనోడు ఏం పెట్టిండంటే లైక్ కొడతావేంది రిప్లై అయ్యాక అని చెప్పి. నిన్న ఒక తమ్ముడేమో నాకు ఫార్టీ అండ్ హాఫ్ వచ్చినాయి, నేను పీఈటీ పిఎస్టీకి ఎలిజిబుల్ అని పెట్టిండు. దానికి కూడా లైకే కొట్టిన. కొడితే అసలు చెప్తే ఏమవుతుంది అన్న, చెప్తే అసలు మీది ఏం పోతుంది, అర్థమవుతుంది కదా మా బాధని ఏమో పెట్టిండు సమ్. అదంతా నేను పెడదాం అనుకున్నా రీల్ పైన ఇట్లా, కానీ ఎందుకులే అని చెప్పి. అంటే నిన్న కూడా షార్ట్ వీడియోలో చెప్పిన నేను, ఎవరో చెప్తే కట్ ఆఫ్ అనేది ఫిక్స్ కాదు, మీకు అర్థం కావాలి ఐడియల్గా. ఇప్పుడు వన్ ఎయిటీ మార్క్స్ వన్ ఎయిటీ మార్క్స్కి నాకు సగం అని వచ్చినాయా, వన్ ఎయిటీ మార్క్స్కి నాకు సగం వచ్చినాయా? ఇప్పుడు చిన్నప్పటి నుంచి క్లేవర్ స్టూడెంట్స్ ఎవరు, యావరేజ్ ఎవరు, డల్ స్టూడెంట్స్ ఎవరు అని చెప్పి మనం ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు మార్క్స్ని బట్టి అనలైజ్ చేసుకుంటే అర్థమైతే కదా. అందరూ కూడా స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళే కదా. వంద మార్కులకి నాకు ఎన్ని వచ్చినాయి, ఇరవై ఐదు వచ్చినాయా, ముప్పై వచ్చినాయా, అరవై వచ్చినాయా, ఈ రకంగా అనలైజ్ చేసుకోవచ్చు మనది మనమే. సరే, మరి అట్లాంటిది ఫార్టీ వాళ్ళని పిలవడా అని అంటే అది చెప్పలేము కదా, చెప్పలేము కదా. అట్లా అని చెప్పి మరి వన్ ట్వంటీ వన్ థర్టీ ఉన్నోనికి నాకు అతనికి ఖచ్చితంగా జాబ్ వస్తుందా అంటే వస్తుందా? ఈవెంట్లో పోతాడు కావచ్చు కదా, ఆయనకి చెస్ట్ ఉందో లేదో తెలియదు కదా. మీరు ఇదే ఆలోచించుకుంటూ పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఫోన్లోకి పోయి కటప్లు చూసి చూసి, సరే నీకు మార్క్స్ వచ్చినాయి ఒక సిక్స్టీ సెవెంటీ మార్క్స్ వచ్చినాయి, బై ఛాన్స్ నువ్వు వెళ్ళినావు పిఎస్ పి పీఈటీ పిఎస్టీకి వెళ్ళినావు, మెడికల్ వరకు వెళ్ళినావు, పాస్ అయినావు. నువ్వున్న ఏదైతే కేటగిరీ ఉందో దాంట్లో ఎవరైతే ఎక్కువ మార్క్స్ వచ్చినాయో వాడు వెళ్ళిపోయిండు, మెడికల్లో ఫెయిల్ అయ్యిండు, ఇంకేదో కథ అయిపోయింది, వానికి జాబ్ రాక నీకు జాబ్ వచ్చింది అనుకో. ఈ చూసి చూసి ఈ కళ్ళల్లో సైట్ ఏర్పడి అక్కడ మెడికల్ పోయిన తర్వాత నువ్వు ఈని బి అన్నావు అనుకో, అయిపోయాయి కదా. ఏముంది అక్కడ, ఈని బి అని చెప్పినావు అనుకో అయిపోయాయి. ఫోన్ ఎందుకు అంత అంటే ఇవాళ రేపు మనిషి అందరూ ఈవెన్ నేను ఇంక్లూడ్ నేను కూడా ఈ ఫోన్ మీదనే ఎక్కువ ఆధారపడ్డాడు. అంతకుముందు ఫోన్లు లేనప్పుడు ఈ కటాఫ్లు ఎక్కడ పోయినాయి, ఈ అనలైజ్ చేసే టీచర్స్ ఎక్కడ పోయారు నాకు అర్థం కాలే. అప్పుడు కూడా ఎస్ఎస్సి బోర్డు వచ్చినప్పుడు అంటే బోర్డు వచ్చినప్పటి నుంచి కూడా ఫోన్లు ఉన్నాయి, కానీ ఫోన్ మీద ఎక్కువ ఆధారపడలేదు స్టూడెంట్స్ కావచ్చు ఇంకెవరైనా కావచ్చు. అసలు దాన్ని వదిలేసి దీని మీద బట్టి దీనిలో వెతుకుతూ ఉంటే ఎవరేం చెప్తారు ఎవరేం చెప్తారు అనే సెర్చింగ్లోనే మీరు ఉన్నారు. ఇంకా కూడా ఇవన్నీ వదిలేసి ఈవెంట్స్ ప్రాక్టీస్ చేయండి అని చెప్తా ఉన్నా. ఒకటి కాదు వంద సార్లు చెప్తా ఉన్నా. ఒక్కొక్క వీడియో చూస్తే నాకే పిచ్చిలేస్తుంది. అంటే నువ్వెందుకు చూస్తున్నావు అంటే రికమెండెడ్ వస్తున్నాయి కదా అన్నారు, నేనేం చేయాలి, దాని మీద వస్తున్నాయి, స్క్రోల్ చేస్తా అంటే ఓపెన్ చేసి చూస్తే వస్తున్నాయి. అటు వస్తా ఉంటే ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తారు. వాళ్ళు చెప్పింది తప్పని నేను అనట్లేదు, వాళ్ళు చెప్పింది తప్పని అనట్లేదు, అందరూ వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్ని పంచుదామనే చూస్తున్నారు. ఆ ఇంకొక విషయం ఏంటంటే మనం అనుకున్న నెగిటివ్ కామెంట్స్ మనొక్కరికే వస్తున్నాయేమో కానీ అందరికీ వస్తున్నాయి. అంటే ఇది ఒక ట్రూప్ అనేది ప్రతి ఒక్కరిని గెలుపుతూనే ఉన్నది అన్నట్టు. అంటే ఈ ఫోర్స్లో ఉన్న వాళ్ళ లేకపోతే మిగతా వాళ్ళ అనేది మనకు తెలియదు, కానీ ఫోర్స్లో ఉన్న వాళ్ళు అయితే ఇట్లాంటి పని చేయరని అనుకుంటున్నాము. ఎందుకంటే ఒక డిసిప్లిన్ ఫోర్స్లో ఉంటారు కాబట్టి ఇట్లాంటి వల్గర్ కథ చేయరని అనుకుంటున్నాం. అంటే ఇది సివిల్ బ్యాచ్ ఏదో, అంటే బయట ఉన్న వాళ్ళ బ్యాచే, వాళ్ళనోసారి వాళ్ళనోసారి గెలుకు గెలుకుతున్నారు. సరే గెలికినోడు గెలకని వాడు మనం ముందరికి రానంత ఎంత ముందరికి రానంతకాలం వాడు వ్యర్థమే అని చెప్పి మనం వదిలేసినాం. నేను మళ్ళీ చెప్తాను మీకు ఒకటే, ఇది చూసి ఎగ్జామ్ రాసిండ్రు అయిపోయింది, దాని రిజల్ట్ మీకు ముందర కనబడ్డది, అంత అయిపోయింది. మీరు ముందుకెళ్ళి ఇంకేమైనా చేద్దాం అనుకుంటే ఇది వదిలేయండి. ఇక ఈ కట్టని ఇంకో అంటే ముందు ఇంకో one week or ten days లోపల వస్తుంది కావచ్చు, మీకు లిస్ట్ అవుట్ అవుతుంది, మిమ్మల్ని పీఈటీ పిఎస్టీకి పిలుస్తారు. క్వాలిఫై అయిన వాళ్ళు లేని వాళ్ళను వదిలేస్తారు అంతే. ఇక మరి థర్టీ వచ్చి కూడా నేను హోప్స్ పెట్టుకుంటా అంటే ఎట్లా తమ్ముళ్ళు? వచ్చినాయి ముప్పై మార్కులు, ముప్పై ఐదు మార్కులు, నలభై మార్కులకి ఎట్లా అంటే నలభై మార్కులలోకి రాదా అని అంటే అది కూడా చెప్తలేను. ఇవాళ రేపు ఎట్లుంది అని అంటే ఎవడన్నా ఒక్కడు పాజిటివ్గా మాట్లాడతాడా, నాకు వచ్చినాయి తక్కువ మార్క్స్ సెర్చ్ చేస్తూ ఉంటే ఎక్కడన్నా హోప్, అది మంచి ప్రయత్నమే. అంతేగాని ఎవరో టైంపాస్ చెప్పింది థర్టీ వచ్చినాయి నాకు మార్క్స్, నన్ను కూడా పీఈటీ పిఎస్టీకి పిలుస్తారు అని చెప్పి చెప్పిండ్రని చెప్పి నువ్వు ఫిక్స్ అయిపోయి దాని మీద అదే రేపు వాడిని బదనం చేస్తుడు కాదు కదా కథ. అందుకే ఎవ్వరు కూడా రెస్పాన్సిబుల్ తీసుకోరు, ఎవ్వరు కూడా కన్సల్టెన్సీ కాదు తమ్ముళ్ళు. నేను చెప్పేది అదే, టైం వేస్ట్ చేసుకోకని కళ్ళు ఖరాబ్ చేసుకోకూరు. అంటే ఏదన్నా ఇంకొంచెం ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చూడండి కదా, ఇంకా మిగతా వాటికే కావచ్చు, నెక్స్ట్ నోటిఫికేషన్స్కి కావచ్చు, క్లాసెస్ ఏమన్నా ఉంటే వినండి కదా, తెలుసుకోవడానికి ప్రయత్నించండి. కానీ మరీ ఫోన్ మీద డిపెండ్ అయి ఉండడం అది తప్ప అనిపిస్తున్నది. ఓకే, అందరూ కూడా మంచి బీ కాన్ఫిడెంట్, నెక్స్ట్ నోటిఫికేషన్కి రెడీగా ఎవరైతే మిస్ అయినరో, ఎవరైతే మనోళ్ళు రేస్లో ఉన్నారో మంచి క్వాలిఫై అవ్వడానికి ట్రై చేయండి. ఓకే, దాని గురించి కూడా చెప్దాం మనం. ఎక్కడన్నా ఎక్కడన్నా మీరు ఎక్కడన్నా డిఫికల్టీ ఎదురైతే మీకు అక్కడ సజెస్ట్ చేయడానికి we also ready. Okay తమ్ముళ్ళు, జై.